అధికారులు, నాయకుల కుమ్మక్కుతో ఇరిగేషన్ కాలువలకు సంబంధించిన మట్టిని రాత్రులు తోలుతూ లేఅవుట్ల రోడ్ల నిర్మాణాలకు ఉపయోగిస్తున్నారు. ఈ తతంగాన్ని అధికారులు చూసి చూడనట్లున్నారు. పొదలకూరులో పలు లేఅవుట్లు నిర్మాణాలు జరుగుతున్నాయి. ఈ లేఅవుట్లలో రోడ్లు నిర్మించడానికి గ్రావెల్, మట్టి అవసరం. ఈ మట్టిని మైనింగ్ శాఖ అనుమతులతో తోలాల్సి ఉండగా అటువంటి అనుమతులు ఏవీ తీసుకోకుండా కొన్ని వందల ట్రాక్టర్ల మట్టితో రోడ్ల నిర్మాణం చేపట్టారు. అధికారులు, నాయకుల కుమ్మక్కుతో ఇరిగేషన్ కాలువలకు సంబంధించిన మట్టిని రాత్రులు తోలుతూ లేఅవుట్ల రోడ్లకు నిర్మాణాలకు ఉపయోగిస్తున్నారు. ఈ తతంగాన్ని అధికారులు చూసి చూడనట్లు ఉన్నారు. పొదలకూరులో పలు లేఅవుట్లు నిర్మాణాలు జరుగుతున్నాయి. ఈ లేఅవుట్లలో రోడ్లు నిర్మించడానికి గ్రావెల్, మట్టి అవసరం. ఈ మట్టి మైనింగ్ శాఖ అనుమతులతో తోలాల్సి ఉండగా అటువంటి అనుమతులు ఏవీ తీసుకోకుండా కొన్ని వందల ట్రాక్టర్ల మట్టితో రోడ్ల నిర్మాణం చేపట్టారు. ఈ లేఅవుట్లలో కొన్నిటికి నుడా అనుమతులు లేవు, మరికొన్నిటికి ఉన్నా అవి అరకొరగానే. లేఅవుట్లలో భవిష్యత్తులో ప్రభుత్వ అవసరాలకు గాను పది శాతం భూమిని పంచాయతీకి రిజిస్టర్ చేయాలి. అలాంటివి జరగకుండానే ఎక్కువ శాతం లేఅవుట్ల నిర్మాణం జరుగుతోంది. అలా లేఅవుట్ల నిర్మాణం చేపట్టినందువలన ఆ లేఅవుట్లలో ప్లాట్లు కొన్న కస్టమర్స్ భారీగా నష్టపోయి లబోదిబోమంటున్నారు. ప్లాట్స్ కొన్న కస్టమర్ ఇంటి నిర్మాణం చేపట్టాలని పంచాయతీ ఆఫీస్కు వెళ్ళి అప్రూవల్ అడిగినప్పుడు మీ ప్లాట్కి పర్మిషన్ లేదంటూ పద్నాలుగు శాతం ట్యాక్స్ కట్టందే ఎన్ఓసి ఇవ్వమంటున్నారు. దీంతో కస్టమర్లు ఇబ్బందులు పడి ట్యాక్సులు కట్టి మరీ ఎన్ఓసి తెచ్చుకుంటున్నారు. ఈ లేఅవుట్లను పంచాయతీ అధికారుల నుంచి నుడా అధికారుల వరకు పరిశీలించి వీటికి అనుమతులు ఇవ్వాల్సి ఉంటుంది. కానీ అలాంటివేవీ జరిగిన దాఖలాలు కనిపించట్లేదు. దీనిపై అధికారులు సత్వరం స్పందించి ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూడాలి అని పొదలకూరు మండల వాసులు కోరుతున్నారు.